హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేయమని అన్నారు. నేనైతే స్నాక్స్ రెడీ చేయమని అన్నారు కదా, కొంచెం మినపగుళ్ళు ఉన్నాయి నా దగ్గర అని అనేసి మినువులు మొన్న ఊరెళ్ళాం కదండి, ఊరెళ్ళినప్పుడు అక్క అయితే ఇచ్చింది మినువులు. అందుకని అనేసి నేను మినువులు నానపెట్టుకొని కొంచెం పిల్లలు వచ్చేసరికి గారెల కింద వేద్దాము తింటారని అనేసి నేనైతే గారెలు అయితే వేస్తున్నానండి. వాళ్ళు వచ్చినంటే స్నాక్స్ కింద తింటారు కదా అని అనేసి వేస్తున్నాను చిన్న చిన్న గారెలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది, షేప్ అయితే కరెక్ట్గా వచ్చిందా రాలేదా మీరే చెప్పాలన్నమాట నాకు. నేను ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. నాకు సరిగా చేయడం రాదండి, నాకు వంటలు కూడా సరిగా చేయడం రాదనమాట. ఫస్ట్ టైం నేను ప్రయోగాలు చేస్తున్నాను. ఇదిగోండి ఇలా చేతిలో వేసుకుని ఇలా చిల్లు పెట్టేసుకుని అదిగోండి అలా వేసాను అనమాట. పిల్లలు వచ్చేసరికి ఇలా రెడీ చేసి ఉంటే తింటారు కదా అండి, అందుకోసం అనేసి. చూడండి నల్లగా ఉన్నాయి ఏంటా అని చూస్తున్నారా? మినువులకి పొట్టు అనేది నేను సరిగా తీయలేదనమాట. మినువులకి పొట్టు లైట్గానే తీసాను, ఎక్కువ తీయలేదు. ఎందుకంటే మినువులకి పొట్టు మనం ఎక్కువగా తీసేసామనుకోండి మనకు బలం అనేది ఏమీ ఉండదు. అందుకని అనేసి మినువులకి పొట్టు ఉండడం వల్ల చాలా అంటే చాలా బలం అనమాట అండి మనకి. నాకు 3 ఆపరేషన్లే కదండి చిన్నపిల్లల గురించి. దాని గురించి ఏంటంటే మనకి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి ఆడవాళ్ళకి ఈ పొట్టు ఉండడం వల్ల మనకి హెల్త్కి మంచిదండి, మనకి నడానికి కూడా చాలా మంచిది అనమాట. అందుకనే చాలామంది పొట్టు శుభ్రంగా తీసేస్తారు, నేనైతే అలా తీయనండి, లైట్గానే తీస్తానన్నమాట. అందుకనే ఇలా నల్లగా ఉంది పిండి. ఇలా ఉందని అనుకోకండి, టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది అనమాట అండి. అందుకని మన సంక్రాంతికి వెళ్ళాం కదా, అప్పుడైతే అక్క మినువులు ఇచ్చింది. మినువులు ఇచ్చినప్పుడు నేను ఏం చేశానంటే అది అలా దాచిపెట్టుకొని ఇలా రుబ్బుకున్నాను. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళ కోసం స్నాక్స్ అయితే రెడీ చేశాను కదండి. పిల్లలు అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వస్తారు, మీకైతే చూపిస్తాను చూడండి వాళ్ళ కోసం ఏ రెడీ చేసి పెట్టానో. మీకైతే ఇందాక చెప్పాను కదా, వాళ్ళకి రోజు స్నాక్స్ లేవని ఏడుస్తున్నారు, అందుకనేసి ఈరోజు ఏదో ఒంట్లో ఉన్నది అది చిన్నగా ప్రయోగం చేశాను, వాళ్ళకైతే పెడదాం అనుకుంటున్నాను. మీకైతే మా పిల్లల్ని అయితే చూపిస్తా చూడండి. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేస్తున్నారండి, రండి తల్లి. దా లంచ్ పెట్టింది తిన్నారా ఈరోజు?
తిన్నామమ్మ, చాలా బాగుందమ్మ.
దండి బ్యాగులు అక్కడ పెట్టేసుకోండి. బ్యాగులు అక్కడ పెట్టేసుకుని మీకు స్నాక్స్ చేశాను, పెడతాను. మీరు ఫస్ట్ డ్రెస్ మార్చేసుకుని స్నానం చేసేయండి ఇద్దరు కూడా. స్కూల్ నుంచి వచ్చినంటే రోజు స్నానం చేస్తున్నారు కదా, స్నానం చేసేస్తే రెడీ అయ్యి వస్తే మీకైతే స్నాక్స్ పెడతాను, ఓకేనా? ఈలోపు మా యూట్యూబ్లో మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పండి.
Hi friends.
ఆడు చిన్నోడు చెప్తాడు లాగండి. హాయ్ చెప్తాడు. అబ్బా సూపర్ రా నువ్వు. మళ్ళీ చెప్పమ్మా హాయ్. వెళ్ళమ్మా, వెళ్ళి షూస్ ఇప్పేసుకో. షూస్ ఇప్పేసుకొని స్నానం చేసేయండి. ఈ లోపు స్నాక్స్ రెడీ చేస్తా మీకు. చాలు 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 చాలు. తినండి తల్లి, ఎలా ఉన్నది? టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగున్నదమ్మా, చాలా బాగుందమ్మా.
స్నాక్స్ మంచిగా రెడీ చేసానా మీరు వచ్చేసరికి?
అవునమ్మా, అవును.
బాయ్ చెప్పండి.
Bye friends.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకరు ఫ్రెండ్స్, నేను కూడా తింటున్నాను. మినపగారెలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలా పొట్టు తీయకోకుండా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఓకేనా? రేపు మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.